యూనివర్స్ ని మనం డబ్బు ఎలా అడగాలి? ఇప్పుడు జీవిస్తున్న జీవితం కంటే అత్యంత సంపన్నులుగా ఎదగాలంటే ఆ డబ్బు రావటానికి ఈ ప్రపంచంలో డబ్బు సంపదలే గాని మనుషులు గాని మనం సహకరించడానికి జీవరాశులతో సహా పంచభూతాలతో సహా సమస్తం మనకి సహకరించాలంటే అనంత విశ్వ మేధస్సుని, ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ఎలా అడగాలి? ఆ ఫీలింగ్స్ ని, వైబ్రేషన్స్ ని విశ్వంలోకి ఎలా పంపించాలి? ఇది ఎలా సాధ్యం? మరి ఆ ఏంజల్స్ అనేవి అంత మిరాకిల్స్ ఎలా చేస్తున్నాయి? క్షణాల్లో ఆ బ్యూటిఫుల్ స్మెల్ ఆ రూమ్ లో ఎలా వస్తుంది? అంత శక్తివంతమైన ఏంజల్స్ ఉన్నాయా? మరి ఏంజల్స్ ద్వారా విశ్వశక్తి ప్రపంచంలో అనేక మందికి ఎలా మేలు చేస్తుంది? కోరుకున్న వాళ్ళకి, అడిగిన వాళ్ళకి, ప్రేమతో, నమ్మకంతో, విశ్వాసంతో కోరుకున్న వాళ్ళకి. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీరో. అనంత విశ్వశక్తిని నమ్మి ప్రపంచవ్యాప్తంగా అత్యంత సంపన్నులుగా ఎలా ఎదిగారు? వాళ్ళు ఆ సీక్రెట్స్ ని ఎలా పాటిస్తున్నారు? ఏంజల్స్ రక్షణ ఎలా కోరుకుంటున్నారు? ఈ ప్రాపంచ శక్తులు, పంచభూతాలు, ప్రకృతి, భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, పరిస్థితులు, సంఘటనలు సమస్తం వారికి ఎలా సహకరిస్తున్నాయి? ఎక్కడికి వెళ్తున్నా అన్ని సహకరిస్తున్నాయి. ప్రాపంచిక శక్తులు, ప్రకృతి, పంచభూతాలు, సూర్యచంద్రులు, కోట్ల నక్షత్రాలు, కంటికి కనపడని సూక్ష్మ జీవులతో సహా ఎలా సహకరిస్తున్నాయి? ఎక్కడికి వెళ్ళినా పని అవుతుంది. కారణం, వాడు అలాంటి వైబ్రేషన్స్ తో కూడుకున్నటువంటి ఆ ప్రేమను విశ్వంలోకి పంపిస్తున్నారు. తిరిగి ప్రపంచమంతా వాళ్ళకి వాళ్ళ మోకరిల్లుతుంది వాళ్ళ కళ్ళ ముందు. అంటే ఏంటి? ఒక విశ్వశక్తిని నమ్మితే మనం ఏదైనా సాధించవచ్చు అంటానికి సైంటిస్టులు థామస్ ఎడిసన్ కరెంటు కనిపెట్టడం, ఆయన వేరే ఏమి ఎక్కడా కూడా కోరుకోలేదు, కేవలం తన ఆత్మ ద్వారా. అంటే మనలో ఉన్న ఆత్మకి మరణం లేనే లేదని చెప్పుకున్నాం. అది విశ్వశక్తితో రిమోట్ కంట్రోల్ కలిగి ఉంది. The Nikola Tesla, Albert Einstein సైంటిస్టులు, వాలెస్ డి వాటిల్ అనే రచయిత అది ప్రయోగాత్మకంగా తన మీద నిరూపించుకుని ప్రయోగాలు చేసి ఇది పని చేస్తుంది అన్న తర్వాతే the science of getting book రాశారు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఒక వ్యక్తి, ఒక సైంటిస్టులే గాని, ఒక రచయిత, అమెరికాలో అత్యంత ప్రముఖ వ్యక్తి, ఆయన ద్వారానే అనేక మంది సంపన్నులు అయ్యారు. బిల్ గేట్స్ కానీ వీళ్ళంతా కూడా 100 ఏళ్ల క్రితమే తన మీద ప్రయోగం చేసుకుని సక్సెస్ అయిన తర్వాత దాన్ని ప్రపంచానికి, అమెరికా అంతటికి విస్తరించాడు ఆయన. అంత సంపన్నులు అవటానికి, ఆ యాప్లు కనిపెట్టడానికి ఈజీగా మైండ్ గేమ్ ఆడుతూ మనసుతో స్మార్ట్ ఆలోచనలు విశ్వంలోకి పంపిస్తూ ఆ వైబ్రేషన్స్ ఎలా రిసీవ్ అవుతాయి విశ్వంలోకి? ఆ రిసీవర్ ఎవరు? మన బాడీ. మన బాడీలోని ప్రతి కణం ఆ ఫీలింగ్స్, యాక్షన్స్, అనుభూతులు మాత్రమే విశ్వంలోకి పంపిస్తాం. అవి మాత్రమే విశ్వానికి అర్థమవుతాయి. మీరు లోపల మదన పడిపోతూ పైకి కోరుకుంటే అది పనిచేయదు. శరీరం మొత్తం ఆ రిసీవర్ అంతా కూడా ప్యూర్ హార్ట్తో, ప్రేమతో నింపబడాలి. అప్పుడే ఆ విశ్వం రిసీవ్ చేసుకుంటుంది. లేకపోతే ఆ కోరికలు నెరవేరు. ఇలాంటి ప్రయోగాలన్నీ చేసుకుని ఇంటర్నేషనల్ గా ఎన్నో ఫలితాలు పొందిన తర్వాత the subject ప్రపంచానికి అందించారు. అత్యంత సంపన్నులయ్యారు, సైంటిస్టులు అయ్యారు, ప్రపంచ కుబేరులయ్యారు. నికోలస్ టెస్లా, ఆల్బర్ట్ ఐన్స్టీన్, ఆ తర్వాత థామస్ ఎడిసన్, రైట్ సోదరులు విమానాలు కనిపెట్టడం, రాకెట్లు కనిపెట్టడం, మందులు, ఒక వ్యక్తికి అంతులేని జబ్బు వచ్చినా సరే దానికి ఏ మందు పనిచేస్తుందో ఆత్మ చెబితేనే ల్యాబొరేటరీస్ లో మందులు తయారు చేశారు. ఆత్మ చెబితేనే కరెంటు కనిపెట్టారు. ఆత్మ చెబితేనే రైట్ సోదరులు అనేవాళ్ళు ఆ విమానాన్ని గాల్లో ఎగరవేశారు. ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీ అంతా కూడా మన ఆత్మ ద్వారానే ప్రపంచంలోకి బయటకు వస్తుంది. ఇంకా వాటికవే కాదు, ఆత్మను మించినటువంటి పవర్ఫుల్ శక్తి మరొకటి ప్రపంచంలో విశ్వలోకాల్లో ఎక్కడా లేదు. అది అంత పవర్ఫుల్, అనంత విశ్వశక్తిలో భాగంగా ఉంది. సో మనం ఇక్కడ ఏం మాట్లాడుతున్నాము, ఏమనుకుంటున్నామో అక్కడ అన్ని రికార్డ్ అవుతున్నాయి. మనం అనుకుంటాం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం, తెలియక, తెలుసు ఎవ్వరు చూడట్లేదు అమ్మాయ, హాయిగా ఉంది నాకు అనుకుంటాం. కానీ 360 డిగ్రీస్ యాంగిల్స్ లో అనేక కెమెరాలు నీ కంటికి కనపడకుండా ప్రాపంచిక శక్తుల రూపంలో, తర్వాత ఏంజల్స్ రూపంలో, నీ ఆత్మ రూపంలో, పంచభూతాల రూపంలో, సూర్యచంద్రుల రూపంలో, ఇంకా అనేక రూపాల్లో ఎన్నో యాంగిల్స్ లో నీ మొత్తాన్ని రికార్డ్ చేసి లోపల ఏమనుకుంటున్నావో కూడా అక్కడ రికార్డ్ అవుతుంది. రాబోయే రోజుల్లో దాన్ని తిరిగి పొందుతావు. బయట ప్రపంచంలో ఎవరు శిక్షించకపోయినా అనంత విశ్వశక్తి కఠినమైన శిక్షలు విధిస్తుంది. దాని నుంచి తప్పించుకోవడం ఎవరి తరం కాదు అన్న సంగతి సైంటిస్టులు వాళ్ళు ప్రయోగాలు చేసుకుని వాళ్ళ మీదే అది నిరూపించి ఆ తర్వాత ఈ పనిచేస్తుందని చెప్పేసి ప్రపంచానికి అందించారు. అది అందుకున్న తర్వాతే ఈ యొక్క అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునే ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకున్న తర్వాతే, గురువుని కలిసిన తర్వాత, నేర్చుకున్న తర్వాతే 10 నెలల పాటు విజువలైజేషన్ ప్రాణం పెట్టేసి ఆ ఫీలింగ్స్ అన్ని కూడా విశ్వంలోకి పంపిస్తూ తమ అధ్యక్షుడైనట్టు అమెరికాకి పరిపాలిస్తున్నట్టు అదంతా ప్లే చేసుకుని ఈజీగా అయ్యాడు. అలాగే ఆర్నాల్డ్ అనే హాలీవుడ్ యాక్టర్ కూడా పశువులను కాసుకుంటూ తన సినిమా యాక్టర్ అవ్వాలని అమెరికా అన్ని స్టూడియోలు తిరిగి గెంటి వేయబడ్డాడు. చివరికి ఒకళ్ళు ఉమ్ము కూడా వేశారు, నీ ఫేస్ అద్దంలో చూసుకో, నువ్వెందుకు పనికిరావని గెంటేశారు.
ఇంకా ఆయన డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకుందాం అన్న ఆలోచనలో రన్ అవుతూ ఉండు డిప్రెషన్ లో ఉంటే వాడి ఫ్రెండ్ తనకి సహాయం చేశాడు. ఏమని? నీ కోరిక నెరవేరే ఒక మార్గం ఉంది అనగానే అతనిలో ప్రాణం లేసి వచ్చింది అనమాట. అంటే ఒకరికి ఒక కోరిక తీరకపోతే తన జీవితం వ్యర్థం అనుకుంటారు, అంతగా ప్రాణం పెడతారు. ఎప్పుడైతే తన ఫ్రెండ్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గర తీసుకెళ్ళి దాని గురించి మొత్తం అంతా తెలియచేసుకుని నేర్చుకున్న తర్వాత, ఆ పశువుల్లో కొన్ని అమ్మి క్లాస్ నేర్చుకున్న తర్వాత ఆ విజువలైజేషన్ చేయటం మొదలు పెట్టినప్పుడు 9 నెలల పాటు ఏకదాటిగా చేస్తూనే ఉన్నాడు. తన దగ్గరికి 6 నెలల నుంచే, 6 నెలలు పూర్తయిందా విజువలైజేషన్ లో తలమునకలు అయిపోయిన తర్వాత ఎవరెవరైతే గెంటేశారో వాళ్లే సూట్ కేసులు డాలర్లు ఇచ్చుకుని అతని ఇంటికి రావటం మొదలు పెట్టారు. ఈసారి ఏమని అడుగుతున్నారు? నువ్వు హీరోగా నటించమని వాళ్ళు బతుకులాడుతూ వెయిట్ చేస్తున్నారు ఇంటి బయట. అందుకైతే ఆయన్ని సైడ్ క్యారెక్టర్ కూడా నువ్వు ఒక అట్ట మొక్క పట్టుకోవడానికి కూడా పనికిరావు, టీ ఇవ్వటానికి కూడా పనికిరావు, గెట్ అవుట్ అని గెంటేసిన వాళ్ళు హీరోగా నటించమని ప్రాధేయపడుతున్నారు. ఎంత డబ్బు కావాలో కోరుకోమని అడుగుతున్నారు. చూడండి, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్, ఇంత ఇంత అద్భుతాలు జరుగుతున్నాయి. తనకి శరీరం నుంచి గూస్ బాంబ్స్ వచ్చేసి ఒక హృదయ వేదన అంటే కళ్ళంట నీళ్లు వచ్చినాయి అతనికి. అంటే ఇంత మిరాకిల్ జరుగుతుందా, గెంటి వేయబడ్డవాడు వచ్చి నన్ను బతులాడతాడా, క్షమాపణ చెప్తాడా, ఇలా కూడా పనిచేస్తుందా, ఇంత మిరాకిల్ జరుగుతుందా? ఏదైనా సాధ్యమే. అనంత విశ్వ మేధస్సు. చూడండి, ఆకాశంలో ఈ భూమి, చంద్రుడు, సూర్యుడు, శనిగ్రహం, అన్ని గ్రహాలు తిరుగుతున్నా గాని, కోట్ల నక్షత్రాలు తిరుగుతున్నా గాని ఇంకా చాలా స్పేస్ ఉంది. ఇంకా ఎప్పటికీ కూడా చివరి భాగం కనుక్కోలేని పరిస్థితి అన్నమాట. అంత పెద్ద విశ్వాన్ని ఎదిరించి ఈ భూమిలో ఇన్ని కోట్ల మంది, ఇన్ని జీవరాశులు, నీరు, నిప్పు ఏది కూడా వ్యతిరేకంగా పని చేయలేదు. ఇలా మిరాకిల్స్ చాలా మందికి జరుగుతున్నాయి. మనం కొన్ని ఉదాహరణలే చెప్పగలుగుతాం, ఎందుకంటే వీడియోలు ఎంత పెరగకూడదు కాబట్టి. సరే, మనం ఎలా కోటీశ్వరులు అవ్వాలి? మీకేం కావాలో మీరు ఒక పరీక్ష రాసేటప్పుడు అందులోని క్వశ్చన్స్ కి అన్నిటి ఆన్సర్ చేస్తేనే మీరు పాస్ అవుతారు. అనంత విశ్వశక్తిలోకి మీరు ఒక సంపన్నుడు అవ్వాలన్నప్పుడు, ఏంజల్స్ రక్షణగా ఉండాలి మీకు అన్నప్పుడు, మీకేం కావాలో ఫస్ట్ క్లారిటీ ఉండాలి. మనం ఇల్లు కట్టడానికి ఒక బ్లూ ప్రింట్ రెడీ చేస్తాం. ఏ గది ఎక్కడ రావాలి, టాయిలెట్స్ ఎక్కడ రావాలి, పార్కింగ్, కార్ పార్కింగ్ ఎక్కడ రావాలి, కిచెన్ ఎక్కడ రావాలి, బెడ్రూమ్స్ ఎక్కడ రావాలి, హాల్ ఎలా ఉండాలి, స్పెషల్ థియేటర్ ఎలా ఉండాలి, టెర్రస్ పైన ఎలా ఉండాలి, చుట్టూ సెక్యూరిటీ ఎలా ఉండాలి, అన్ని ప్లాన్ చేసి బ్లూ ప్రింట్ తయారు చేస్తాం. ఆ తర్వాతే ఆ ఇంజనీర్స్ దాన్ని కన్స్ట్రక్షన్ చేస్తారు. Without blue print, without map వాడు కట్టలేరు. అలాగే విశ్వంలోకి మన బ్లూ ప్రింట్ ని పంపించాలి. నీకు ఏ కంపెనీ కావాలి, ఏ ప్రోడక్ట్ పెడతావు, అందులో ఏం తయారు చేస్తావు, ఎంత అమౌంట్ కావాలి, అది అందినట్టుగా అనంత విశ్వశక్తి నీకు ఇచ్చినట్టుగా ఒక గురువు ద్వారా క్లాస్ వినాలి. పూర్తిగా నేర్చుకోవాలంటే గురువు లేని విద్య గుడ్డిదే అంటారు. మనం సొంతంగా ట్రై చేస్తుంటే లేట్ అయిపోతుంది. కొంతమంది మెడిటేషన్ పేరుతో 25 ఏళ్ల పాటు చేశానండి, నాకు ఫలితం లేదని చెప్పి క్లాస్ జాయిన్ అయిన తర్వాత ఇంత ఇలా కూడా చేస్తారా? 25 ఏళ్ల పాటు ఏం మెడిటేషన్ చేసేది ఆవిడ? మామూలుగా మ్యూజిక్ పెట్టుకోవటం, శ్వాస మీద ధ్యాస పెట్టుకోవటం. మరి డబ్బు ఎందుకు వచ్చింది? మనం ఏ మెడిటేషన్ కావాలో మెడిటేషన్ లో రకాలు ఉంటాయి, అది తెలుసుకోవాలి. విజువలైజేషన్ లో రకాలు ఉంటాయి. ఇంకా క్రియేషన్ బుక్ లో రాసుకోవటంలో ఒకరికొకరికి సంబంధం ఉండదు. ఒకే టైప్ అని కాపీ కొడితే పని చేయదు. గురువు లేని విద్య గుడ్డిదండి. ఎందుకు? ఒక వ్యక్తి తను ఏం కోరుకుంటున్నాడో తను నేర్చుకునేది కూడా ఎవరికి చెప్పకూడదు. విశ్వ రహస్యాలు మనం చెప్పుకున్నాం. నీ ప్లాన్స్ కానీ నీ ఆలోచనలు కానీ ముందే బయట వాళ్ళకి కానీ అయిన వాళ్ళకి కానీ లీక్ చేయకూడదు. వాళ్ళు పెదవి విరుస్తారు, వెనక్కి లాగుతారు, అవహేళన చేస్తారు, వాడు ఫెయిల్ అయ్యాడు వీడు ఫెయిల్ అయ్యాడు వెనక్కి లాగుతారు, ప్రోత్సహించే వాళ్ళు ఉండరు ఇక్కడ. అందుకనే మీ ప్లాన్స్ మీరు నేర్చుకునేది కూడా గురువు ద్వారా, దాని తర్వాత ప్లాన్ చేస్తున్నది కూడా, విజువలైజేషన్ చేస్తున్నది, మనీ మెడిటేషన్ చేస్తున్నది, విశ్వాన్ని కోరుకుంటున్నది కూడా వేరెవరికి తెలియకూడదు. అప్పుడే అది పనిచేస్తుంది. ఎందుకని సైంటిస్టులు ఆ ల్యాబొరేటరీలోకి వెళ్ళినప్పుడు పని పూర్తయ్యేదాకా బయటకు వచ్చి ఎవరికి ఏమి చెప్పరు. తాను ఇది చేశాను, అది చేశాను, ఇది వచ్చిందని ప్రతిదీ లీక్ చేయరు. విజయం సాధించిన తర్వాత బయట ప్రపంచానికి, ఆ న్యూస్ ఛానల్కి, ప్రభుత్వానికి తెలియచేస్తారు. అప్పుడు అతని పేరు ప్రపంచవ్యాప్తంగా మారిమోగిపోతుంది. అలాగే మనం చేసేది ముందే ఎక్కువ దాచుకోలేక చాలా మంది అన్ని చెప్పేస్తూ ఉంటారు, ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఎందుకని రకరకాల ఆలోచనలు వాళ్ళు వ్యక్తం చేస్తారు మీ పట్ల, అప్పుడు మీకు ఫెయిల్ అవుతుంది, దిష్టి తగ్గుతుంది లేదంటే. అందుకని మీరు ఏం కావాలో క్లారిటీ ఉండాలి, గురువు ద్వారా నేర్చుకోవాలి, మీరు అద్భుతాలు సాధిస్తారు. అలా మన ఇండియాలో జిఎం రావు గారి గురించి చాలా వీడియోలో చెప్పుకున్నాం, రోండా బర్న్ గురించి చెప్పుకున్నాం, సినిమా యాక్టర్స్, రియల్ ఎస్టేట్ అధినేతలు, కరోనా టైంలో కింద పడిపోయిన వాళ్ళు క్లాస్ తర్వాత మళ్ళీ పుంజుకుంటున్నారు. అలాగే డైరెక్టర్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఇంకా కంపెనీ పెట్టాలనుకున్న వాడు, ఇంకా ఆర్థిక ఇబ్బందులు అప్పుల్లో మునిగిపోయిన వాడు ఎలా బయటపడాలి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా ఉపయోగపడుతుంది, ఇది మంచిది అనమాట. అంటే ఇందులో చెడు ఉండదు, ఎవరికి హాని చేసేది ఉండదు, ఎవరి ఆస్తులు దోచుకునేది ఉండదు, దొంగతనం చేసేది ఉండదు, అధిక వడ్డీల పేరుతో ఒకటి ఆస్తి లాక్కోవటం ఇలాంటివి ఉండవు. ఇదంతా ఏంటంటే అనంతమైన విశ్వశక్తిలో ఈ భూమిలో నిధి నిక్షేపాలన్నీ కూడా కనెక్ట్ అయి ఉంటాయి. మనం విశ్వశక్తిని కోరుకోవటం ద్వారా వేరెవరి ఆస్తి మనకు రాదు. విశ్వశక్తే ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి డబ్బుని, సంపదని, అవకాశాల వెల్లువ మన దగ్గరికి వస్తుంది. అట్లా వచ్చిన వాళ్ళు జిఎం రావు గారి దగ్గర రూపాయి లేదు. అలాగే ఆర్నాల్డ్, అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్, ఇంకా చాలా మంది సినిమా యాక్టర్స్, అధినేతలు చాలా మంది. అట్లా ఏ జాబ్ కావాలో క్లారిటీ ఉండాలి, ఎలా కోరుకోవాలో తెలుసుకోవాలి.
అలా కోరుకున్నప్పుడు ఆ కంపెనీని చైతన్యపరిచి ప్రాపంచిక శక్తులను తోడు పంపించి ఆ చెడంతా తీసేసి ఆ జాబ్ వచ్చేలా చేస్తుంది. అలాగే ఒక కంపెనీ పెట్టడమే కానీ, అప్పుల నుంచి బయటపడటమే కానీ ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. అంటే కోరుకునే విధానం తెలియట్లేదు చాలా మంది. ఈ రిసీవర్ అనే ఈ బాడీ మనం చెప్పుకున్నాం, మైండ్ అంటే మనసు, బాడీ అంటే శరీరం, సోల్ అంటే స్పిరిట్ అంటే ఆత్మ. వీటికి ఏం కావాలో తెలియాలి ఫస్ట్. ఈ రిసీవర్ విశ్వంలోకి కనెక్ట్ అయ్యి మన ఆలోచనలు ఇవన్నీ కూడా విశ్వంలోకి వెళ్ళి మనం ఈ ప్రపంచంలో నెంబర్ 1గా ఎదగాలంటే దాని తాలూకు ఆలోచనలను విశ్వంలోకి ఎలా పంపించాలి, ఎప్పుడు పంపించాలి, ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. ఒక వ్యక్తి సంపన్నుడు అవటానికి ఆటంకాలని తొలగిపోయి హోపోనోపోనో ఎలా చెప్పుకోవాలి, ఏంజల్స్ ని ఎలా అడగాలి, అంత మిరాకిల్ చేసే ఏంజల్స్, శక్తివంతమైన ఏంజల్స్ ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి. మనం ఏంజల్స్ నమ్ముకుంటే చెడు శక్తులు దూరం అయిపోతాయి అని మనం చెప్పుకున్నాం వీడియోస్ లో. డబ్బుని ఎలా అడగాలి, చాలా మంది అడగటం తెలియదు. ఒక వీడియోని పూర్తిగా చూడకుండా ఒకటికి 100 సార్లు చూడాలి అవసరం అయితే. అందులోని మాటలు పట్టుకోవాలి. వినడం ద్వారా కూడా వర్కౌట్ అవుతుంది. మీరు స్వయంగా చెప్పడమే కాదు, ఒక వీడియోలో ఆ పాజిటివ్ మాటలను పదే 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 సబ్ కాన్షియస్ మనసుకి ఎక్కిస్తే, మన ఆత్మకి ఎక్కిస్తే, ఓహో దీంట్లో ఉన్న, ఓహో నీకు దీంట్లో ఉన్నది నేను ఆకర్షిస్తున్నావా, నీకు అది కావాలని ఆత్మ పట్టుకుంటుంది. ఒకటి చూడటం ద్వారా, పాజిటివ్ అదే పనిగా చూడటం ద్వారా మిరాకిల్ జరుగుతాయి. మనం చెప్పడం పక్కన పెట్టిన ఒక వీడియోలో నేను చెప్పాను ఏమని, ఒక దొంగతో సావాసం చేస్తే 6 నెలల పాటు అతని లక్షణాలన్నీ ఆత్మ పట్టుకుని వీళ్ళకు కూడా ఆ దొంగ అలవాట్లు నేర్పించేస్తుంది. అట్లాగే ఒక వీడియోలో ఉన్న పాజిటివ్ మాటలు, ఆ విలువైన వాక్యాలు, ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, కృతజ్ఞతలు ఎందుకు చెప్పాలి, మనమంతా కూడా పాజిటివ్ గా శరీరం అంతా ఎందుకు ఉండాలి అనే మాటలు ఆ వీడియోలోని వాక్యాలు పదే పదే చూస్తూ, ఆ గురువుని చూస్తూ, ఆ వీడియోలో చెప్పిన అన్ని మైండ్కి ఎక్కించుకుంటా ఉంటే నీ ఆత్మ పట్టుకుంటది. ఓకే, నీకు పాజిటివ్ ఉండాలి, ప్రతిదీ నీకు కావాలి, ఓకే నేను తీసుకొస్తానని చెప్పి అది తీసుకొస్తుంది. వినడం ద్వారా, చూడటం ద్వారా కూడా అద్భుతాలు జరుగుతాయి. మనకు చెప్పడం రావట్లేదు, దాన్ని చూడాలి. మీకు పలకటం రావట్లేదు, రాయటం రావట్లేదు, ఏమీ అవసరంలా. ఒక వీడియోని 100 సార్లు చూడండి, ఆత్మకి ప్రతిదీ లోపల స్టోర్ అయిపోతుంది. ఆ స్టోర్ అయిందని ఎక్కడ పంపిస్తుంది? విశ్వంలో పంపిస్తుంది. అలా రైతులు, కూలీలు, వాళ్ళు రాయటం రాదు, కేవలం వినటం ద్వారానే అద్భుతాలు జరిగినాయి వాళ్ళు. ఇక్కడ మనమే కారణం, కర్త కర్మ క్రియ మనమే కారణం. ఎలా కోరుకోవాలో తెలియాలి, ప్రాణం పెట్టాలి.
మనం ఏం చేస్తాం? స్ట్రెస్ మీద దృష్టి పెడతాం. అక్కర్లేని విషయాల మీద, ఎవరి మీద కోపము, అక్కర్లేని కబుర్లు చెప్పుకోవటం, వేస్ట్ కబుర్లు, సమయాన్ని వృధా చేయటం, ఒక అరిగి మీద కూర్చుని ఊరంతా ఏం జరుగుతుందో దాని గురించి ప్రచారం చేసుకోవటం, వినటం, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఏం జరుగుతుందో డేగ గన్నుతో కెమెరాలు పెట్టి అవి వినటానికి ఎక్కువ దృష్టి పెడతారు. ఏమొస్తుంది మీకు? వాచ్మెన్ గా తయారవుతారు ఆ ఊర్లో. వేరే వేరే ఇళ్లలో ఏం జరుగుతుందో ఒక వాచ్మెన్ తిరుగుతాడు కదా నైట్ టైము, అలా తయారవుతారు. ఎప్పటికీ వాచ్మెన్ గానే ఉంటారు. ఆస్తి అంతా పోయింది. ఒక ఊర్లో ఎందుకు పనికిరాని వ్యక్తిగా తయారవుతారు. ఎందుకంటే పనికిరాని చూస్తున్నారు కదా, పనికిరాని వింటున్నారు కదా, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని గాసిప్స్ ప్రచారం చేస్తున్నారు కదా, అప్పుడు గాసిప్సే వస్తాయి. మీకు విలువైన వ్యక్తిగా, సంపన్నుడిగా, ఒక పేరు ప్రఖ్యాతులతో ఇతరులు గౌరవించేలాగా ఎదగాలంటే బయట ప్రపంచంలో ఏం జరుగుతున్నాయో మనకెందుకు? నీ లైఫ్ ఏం కావాలో నువ్వు క్రియేట్ చేసుకోవాలి. ఆ సంపదను చూడాలి, విశ్వానికి thank you చెప్పాలి, ప్రతి దానికి thank you చెప్పాలి. వేరే వాళ్ళ ఇళ్లలో, వేరే వాళ్ళ వ్యక్తుల్లో ఏం జరుగుతుందో భూతద్దం పెట్టి ఎతకటం మానేయాలి, విమర్శించటం మానేయాలి, గాసిప్ చెప్పటం మానేయాలి, ఆందోళన చెందటం మానేయాలి, ప్రేమను వ్యక్తం చేయాలి. ప్రకృతిని, పంచభూతాలను పొందుతున్న ప్రతి దానికి thank you చెప్పాలి. నువ్వు తీసుకుంటున్న డబ్బుకి thank you చెప్పాలి, నువ్వు చెల్లించేటప్పుడు thank you చెప్పాలి. వందల రెట్లు తిరిగి వస్తుంది. 10% ఇష్టంగా ప్రేమతో దానం చేయాలి. అప్పుడే అద్భుతాలు జరుగుతాయి. మిరాకిల్స్ ఊరికే జరగవు. మిరాకిల్స్ మాట్లాడాలి, మిరాకిల్స్ చూడాలి, మిరాకిల్స్ అనాలి. Thank you, thank you universe, ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించావు, thank you అని చెప్పాలి. ఒక అమ్మాయికి హస్బెండ్ చనిపోతే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. సడన్ గా ఏం చేయాలో ఎవరు సపోర్ట్ చేయట్లేదు. అప్పుడు విశ్వశక్తిని కోరుకోమని చెప్పినప్పుడు తను ఏం కోరుకుంది? గురువు చెప్పినట్టు, మనం చెప్పినట్టు, నాకు డబ్బు, ఉండడానికి షెల్టరు, ఆహారం, రక్షణ, ఏంజల్స్ రక్షణ అన్నీ ఇచ్చాం, thank you universe. ఇంతకు మించి తన మైండ్ పనిచేయట్లేదు. ఈ వాక్యాన్ని చెప్పమను, ఎందుకంటే అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోయింది. సడన్ గా ప్రేమించిన వ్యక్తి గుండె జబ్బుతో చనిపోయినప్పుడు నెగిటివ్ ఆయన రిలీజ్ చేస్తూ ఉన్నాడు, అందుకే చనిపోయాడు సడన్ గా. వీళ్ళు ఎలా ఉంటారు? కొంతమంది ప్రాణం పెట్టేస్తారు. అందుకని దేని మీద మన విశ్వానికి, ఈ ప్రపంచానికి ప్రాణం పెట్టాలి తప్ప మనుషులకి ప్రాణం పెట్టకూడదు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎవరు వెళ్ళిపోతారో తెలియదు. పేరెంట్స్ కూడా జీవితాంతం ఎవరితోనూ రారు, కొంతవరకే వస్తారు. ప్రేమించిన వాడు, హస్బెండ్ లేకపోతే వైఫ్ అనేవాడు ఎవరికి ఎవరితో జీవితాంతం రారు. ఇది యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ మనం. ఎవరు ఎవరి నుంచి విడిపోయినా వెళ్ళిపోయినా ఫస్ట్ అంగీకరించాలి. కారణం ఉంటుంది ప్రతిదానికి. మీరు కోరుకునే ఆలోచనలు వేరు, అవతల పర్సన్ హస్బెండ్ అయినా వైఫ్ అయినా, ప్రేమించిన అమ్మాయి అయినా ప్రేమించిన అబ్బాయి అయినా వాళ్ళ ఆలోచనలు విషయంలోకి వెళ్తాయి. మీకు చెప్పేది వేరేగా చెప్తారు, వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉంటాయి. ఆ ఆలోచన ప్రకారమే వాళ్ళు పొందుతారు. వాళ్ళు నెగిటివ్ రిలీజ్ చేస్తారా, మీరు పాజిటివ్ గా ఉండొచ్చు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది మీరు అనుకుంటారు. కానీ అవతల వ్యక్తి ఏం పంపిస్తున్నాడో విశ్వంలోకి మీకు చెప్పరు, దాన్ని వాడు పొందుతారు. కాబట్టి దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి. ఓకే, ఈ పరిస్థితి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, thank you universe అన్నప్పుడు ఆ పరిస్థితులు మీకు అనుకూలంగా మారిపోతాయి. అట్లా ఆ అమ్మాయి విశ్వానికి రోజుకి 369 సార్లు కృతజ్ఞతలు చెప్పింది. ఏమని? చేతులు పైకెత్తి నాకు ఉండటానికి షెల్టరు, ఆహారం, డబ్బు, రక్షణ, ఏంజల్స్ రక్షణ అన్ని ఇచ్చాం, thank you universe అని ప్రేమతో ప్రాణం పెట్టమని చెప్పాం. అలా 2 వీక్స్ చెప్పగానే వేరే ఆలోచన రానియకుండా 24 గంటలు అదే ఆలోచన, పడుకున్నా సరే నైట్ అదే ఆలోచన. 2 వీక్స్ కి మిరాకిల్ జరిగాయి. ఒక సంపన్నుడు, పెద్ద అతను వ్యాపారవేత్త, తను మార్కెట్కి వెళ్తుంటే ఈ అమ్మాయి తన దగ్గర ఉన్నది 500 నోటు అంతే, ఇంక వేరే డబ్బులేం లేవు. ఆ ఇంట్లో కూరగాయలకు వెళ్తున్నప్పుడు తన దగ్గరగా వచ్చి కారు ఆపి ఆమెను ఎక్కించుకుని తనకేం కావాలో 1 ఇయర్ పాటు సంబంధించిన అన్ని కొని ఒక హౌస్ ఉచితంగా ఇచ్చి తన కంపెనీలో పర్ మంత్ ఎక్కువ జీతం వచ్చేలాగా, పెద్ద మొత్తంలో వచ్చేలాగా ఆ శాలరీ ఇస్తూ ఆ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి అట్లా ఆదుకున్నాడు. అట్లా అది ఎలా జరిగింది? కృతజ్ఞతలు చెప్పడం ద్వారా, నాకు ఇచ్చావని చెప్పడం ద్వారా మిరాకిల్ జరిగింది. మరి ఆ వ్యక్తికి విశ్వశక్తి ఎలా ఆ మైండ్ లో మార్పు తీసుకొచ్చింది? కోరుకుంటేనే జరిగింది. ఆ అమ్మాయి లేకపోతే ఏమైపోయేది? ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోయింది. నాకెవరు సహాయం చేసేవాళ్ళు లేరు, డిప్రెషన్ లో, అందుకని ఏడుస్తూ ఉంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు చెప్పిన తర్వాత లైఫ్ స్టైల్ మారిపోయింది. ఎందుకు జరిగింది అదా? మరి అందుకని ఏడుస్తూ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతే ప్రాణమే పోయింది. ఇక్కడ మైండ్ గేమ్, మనం ఒక బాధ వేసినప్పుడు దాంట్లో మునిగిపోయి నాకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి ఎక్కువ నెగిటివ్ మాట్లాడేస్తుంటాం. ఓకే, ఇది ఎందుకు వచ్చిందో దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. అనంత విశ్వశక్తి దీన్ని నాకేదో నేర్పించడానికే ఇలా జరిగింది, కాబట్టి నా లైఫ్ లో ఏదో రాబోయే రోజుల్లో గొప్పగా జరగబోతుంది, ఈ మార్పుని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అన్నారు. మార్పులు ఎప్పుడు కూడా ఎప్పుడు ఏం జరుగుతాయో మనం కోరుకుంటేనే జరుగుతాయి. మనం అడిగితేనే అనంత విశ్వశక్తి కానీ ఏ శక్తి అయినా సహాయం చేస్తుంది. అడగకుండా వేరెవ్వరూ సహాయం చేయరు. మన నుంచి ఆ వైబ్రేషన్స్ విశ్వంలోకి వెళ్ళాలి. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు ఏమనుకుంటే అది అవ్వాలి. మీరు కోరుకున్న జాబ్ పొందాలి, అప్పుల నుంచి బయటపడాలి, మీ జీవితం అత్యద్భుతంగా ఆరోగ్యంగా, మీ కుటుంబం మీ పిల్లలంతా కూడా సంతోషంగా ఉండాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం 1-to-1 classes conduct చేస్తున్నాం. ఎవరు ఏ ప్రాబ్లంతో బాధపడుతున్నారో దానికి సంబంధించినటువంటి రెమెడీస్ ఇవ్వటం, అప్పుల నుంచి బయటపడటం, లేకపోతే ఒక కంపెనీకి CEO అవ్వడం, మన ఒక కంపెనీ పెట్టాలా, లేకపోతే ఒక జాబ్ కోరుకుంటున్నారు, ఏం జాబ్ అది, ఎలా పొందాలి, విశ్వాన్ని ఎలా అడగాలి, ఏంజల్స్ ని ఇంకా గొప్పగా ఎలా అడగాలి, ఇలాంటి రహస్యాలన్నీ కూడా మనం నేర్చుకున్నప్పుడు గురువు ద్వారా అద్భుతాలు సాధిస్తారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ముందుగా అది ఎన్రోల్ చేసుకోవాలి, తద్వారా మనం క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. Thank you, thank you.